మంగళవారం రోజు పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం గుంపుల వద్ద కూలిపోయిన చెక్ డ్యాంను మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎమ్మెల్యేలు దాసరి మనోహర్ రెడ్డి, గంగుల కమలాకర్, పాడి కౌశిక్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు చెక్ డ్యామును సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ అండదండతోనే ఇసుక మాఫియా ఊచకోత కొనసాగిస్తున్నదని హరీష్ రావు తీవ్ర స్థాయిలో విమర్శించారు. చెక్ డ్యాంను ఇసుక మాఫియా బాంబులతో పేల్చేసిందని, దీంతో వేలాది మంది రైతులు నష్టపోయారని తెలిపారు. ఇరవై మూడు కోట్ల పైగా నిధులతో వెచ్చించి కట్టిన చెక్ డ్యాంను ఇలా పేల్చేయడం రైతులపై ప్రత్యక్ష దాడి అని అన్నారు. చెక్ డ్యాం పేల్చివేయడంతో సుమారు రెండు వేలు ఎకరాలు సాగుకు ఇబ్బంది కలగడం దురదృష్టకరమని అన్నారు. ఈ దుండగులను వెంటనే అరెస్టు చేసి వారి వద్ద నుంచే నష్టం వసూలు చేసి కఠిన శిక్షలు విధించాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాళేశ్వరం వంటి మహత్తర ప్రాజెక్టుతో లక్షల ఎకరాలకు నీళ్లు అందించారని గుర్తుచేస్తూ కేసీఆర్ నిర్మిస్తే రేవంత్ రెడ్డి కూల్చే పాలన వచ్చింది అని హరీష్ రావు ఎద్దేవా చేశారు. ఇసుక మాఫియా టెర్రరిస్టులను మించిపోయే విధంగా రాష్ట్రంలో అల్లర్లు సృష్టిస్తున్నా ప్రభుత్వం మాత్రం చేతులెత్తేసిందని మండిపడ్డారు. రైతులు పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదులు పక్కన పెట్టి ప్రభుత్వం నిద్రపోతుందా అని ప్రశ్నించారు. హుస్సేన్ మియా చెక్ డ్యాం కూల్చినప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఈరోజు ఈ ఘటన జరిగేది కాదని హరీష్ రావు గుర్తుచేశారు.
జమ్మికుంట మరియు ఓదెల రెండు మండలాల మధ్య మానేరు నదిపై నిర్మించినటువంటి చెక్ డ్యాము ఈరోజు ఇసుక మాఫియా ఆధ్వర్యంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయల చెక్ డ్యాంను పేల్చివేయడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ హయాంలో చెరువులను పేల్చివేత, చెక్ డ్యాంల పేల్చివేత నిత్యకృత్యం అయిపోయింది. గతంలో హుసేన్ మియా వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చడానికి ప్రయత్నం చేశారు. నిర్మల్ జిల్లా స్వర్ణ వాగు మీద ఒక చెక్ డ్యాంను పేల్చేశారు. ఈరోజు మానేరు నది మీద ఆనాటి బీఆర్ఎస్ హయాంలో ఈ ప్రాంత రైతుల కోరిక మేరకు ఇరవై నాలుగు కోట్లతో కట్టిన చెక్ డ్యాంను రాత్రికి రాత్రే ఇసుక మాఫియా పేల్చివేశారు. ఇది నేను చెప్తున్న మాట కాదు. ఇటు ఓదెల మండల రైతులు, ఇటు జమ్మికుంట మండల రైతులు, పలు గ్రామాల రైతులు వచ్చి చెప్తా ఉన్నారు. రాత్రి ఎనిమిది గంటల వరకు మేము చేపలు పట్టాం, ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చేసరికి చెక్ డ్యాం పేల్చివేయబడ్డది, నీళ్లన్నీ వెళ్ళిపోతున్నాయని చెప్పి స్పష్టంగా చెప్తా ఉన్నారు. అంటే ఇవాళ రాష్ట్రంలో ఇసుక మాఫియా రాజ్యమేల్తా ఉంది. రేవంత్ రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ నాయకులే ఇవాళ ఇసుక మాఫియా అవతారం ఎత్తారు. ఇవాళ వేల కొద్ది ట్రాక్టర్లు, లారీలు అక్రమంగా నడిపిస్తూ ఇవాళ దోపిడీకి పాల్పడతా ఉన్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.